ఫెడరల్ ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu, దేశ ప్రధాని narendra modi అత్యంత సన్నిహితులయ్యారు, దాదాపు ప్రాణమిత్రులయ్యారు. డైరెక్ట్గా నా మిత్రుడు అంటూ ప్రధాని narendra modi చంద్రబాబుని సంబోధించడం పలుమార్లు అందరికీ తెలుసు. ఎన్నికల అంటే 2024 ఎన్నికల సందర్భంగా ఆయన ప్రమాణ స్వీకారానికి హాజరు కావడం, అక్కడ ప్రమాణ స్వీకార అనంతరం చంద్రబాబు భావోద్వేగమైనటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీని కౌగిలించుకుని హక్ చేసుకుని తన ప్రేమ అభిమానాలు, తన విజయాన్ని సాధించిన విధానాన్ని ఆయనతో పంచుకొని కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి కూడా చూశాం. ఆ సందర్భంలో తనకంటే వయసులో తక్కువ వాడైనా కాళ్ళు అంటే నమస్కారం చేసే పద్ధతిలో ఆయన చాలా మెచ్యూరిటీని కనబరిచారన్న చర్చ కూడా వచ్చింది. అది ఒకవైపు అయితే 2019 ఎన్నికల సందర్భంగా ఎన్నికల కంటే ముందు జోడు అంటే ఆ మిత్రులుగా కొనసాగినటువంటి ప్రధానమంత్రిగా narendra modi, నారా chandrababu naidu ఆ తర్వాత బద్ధ శత్రువులయ్యారు. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తుకుని పోసుకునే స్థాయికి వెళ్ళారు. ఆ రకమైన విమర్శలు బహుశా narendra modi మీద చేసినటువంటి విమర్శలు దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయలేదన్న చర్చ కూడా ఉంది. ఆ రకంగా chandrababu naidu నరేంద్ర మోడీని చీల్చి చెండాడారు, బీభత్సమైన విమర్శలు గుప్పించారు. దేశద్రోహి అంటూ ఆయనని విమర్శలు చేశారు. ఆ తర్వాత ఎన్నికల సందర్భంలో ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారంలో ఆయన కూడా ఏమాత్రం తక్కువగా విమర్శలు ఏం చేయలేదు. వెన్నుపోటుదారుడు మామని వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చాడు chandrababu naidu, ఆయనేమి సామాన్యుడు కాదని ఆయన కూడా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించుకున్నారు. ఇదంతా 24 వరకు గడిచింది. 24 ఎన్నికల సందర్భంగా మళ్ళా మిత్రులయ్యారు. ఎన్నికల కంటే ముందు ఆయన అరెస్ట్ చేసిన తర్వాత, జైల్లోకి పంపించిన తర్వాత తెలుగుదేశం పార్టీ రాజకీయాలు మొత్తం ఒక యూటర్న్ తీసుకున్నాయి. దీనికి మొత్తం పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించాడన్న చర్చ కూడా వినిపించింది. 2024 ఎన్నికల్లో పొత్తులు కుదుర్చడంలో పవన్ కళ్యాణ్ కీలకంగా మారాడు. ఆ నేపథ్యంలో కూటమిగా ఏర్పడినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాయి, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. ఆ తర్వాత నా మిత్రుడు chandrababu naidu అంటూ సంబోధిస్తూ వస్తున్నారు. నారా చంద్రబాబు ఏమో ప్రధానమంత్రిని సరైన టైంలో సరైన నాయకుడు దేశానికి, భారతదేశానికి దొరికాడు, 2049 నాటికి, 2047 నాటికి భారతదేశం ప్రపంచంలోనే ఆర్థిక పరంగా ఎంతో అభివృద్ధి చెందుతుంది, బలమైన ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుంటుంది ప్రధానమంత్రి narendra modi నాయకత్వంలో అంటూ ఆయనని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఒకరినొకరు పొగడ్తలతో ముంచెత్తుకుంటూనే ఉన్నారు. ఇది ఎంతకాలం సాగుతుంది ఏంటి అనేది భవిష్యత్తులో చూద్దాం. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు సెప్టెంబర్ 17 ప్రధానమంత్రి narendra modi బర్త్డే. ఈరోజు ఆయన పుట్టినరోజు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అందరూ ఆయనకి శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పారు. సోషల్ మీడియా వేదికగా వాళ్ళు తన హ్యాపీ బర్త్డే విషెస్ పంచుకున్నారు. ఇక్కడ ఒక కోఇన్సిడెంట్ ఏంటంటే, ఇద్దరికి, అటు ప్రధానమంత్రికి ఇటు నారా చంద్రబాబు నాయుడికి 75 ఏళ్ళు పూర్తయ్యాయి. ఈయన చంద్రబాబు నాయుడు ఏప్రిల్ 20, 1950లో జన్మిస్తే, ప్రధానమంత్రి కూడా 1950 సెప్టెంబర్ 17న జన్మించారు. ఇక్కడ ఇద్దరికి వయసు పోలిక కుదిరింది. ఇద్దరికి 75 ఏళ్ళు వచ్చాయి. రాజకీయాల్లో తనకంటే జూనియర్ అయినా నేనే అందరికంటే సీనియర్ అని చెప్పుకుంటున్న నారా చంద్రబాబు నాయుడుతో పాటు ప్రధానమంత్రి కూడా వయసు కూడా సమ ఉజ్జీయంగా ఉందన్న చర్చ ఉంది. అయితే ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదగగలిగారు. నారా చంద్రబాబు నాయుడు మాత్రం ముఖ్యమంత్రిగానే మిగిలిపోయారన్న చర్చ కూడా ఉంది.